హలో ఎవ్రీవన్, sriramanavami శుభాకాంక్షలు అండి అందరికీ, మన యూట్యూబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చూడండి, దోశల్లోకి కాంబినేషన్ వచ్చేసి mutton charu చేశాను. చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఒక దోశ తిందాం అనుకునే వాళ్ళు ఏకంగా 10 దోశలు అయితే తింటారండి. ఇక్కడ చూడండి, మటన్ తీసుకొచ్చాము. ఈ మటన్ని రెండు విధాలుగా నేను చేయబోతున్నాను. ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే ఎలా చేస్తాను అనేది కంప్లీట్గా తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడండి. చూడండి, బోన్స్ వరకు సపరేట్ చేశాను. తగినంత ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేయించి, అలాగనే కరివేపాకు అన్నీ వేయించాలండి. ఎప్పుడైనా చూడండి, ఆనియన్స్ వేగేటప్పుడు చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేయండి, కొంచెం బాగా తొందరగా వేగిపోతూ ఉంటాయి. ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసానండి. చాలా సింపుల్గా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటూ ఉండాలి. అయితే చూడండి, చిటికెడు పసుపు వేసాను, అలాగనే చిటికెడు సాల్ట్ కూడా వేసాను. త్వరగా వేగిపోతూ ఉంటాయి. బ్రౌన్ కలర్కి త్వరగా వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ విధంగా వేయించండి. అయితే కరివేపాకు లీవ్స్ తెచ్చానండి, మా చెట్టువి ఫ్రెష్గా ఉన్నాయి. ఆ రెండు కూడా కరివేపాకు లీవ్స్ తీసి కర్రీలో వేసేసాను. బాగా వేగిపోతూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, స్పెషల్ మసాలా అని చెప్పొచ్చు. నేను ఎప్పుడైనా కూడా ఫ్రెష్గా పడతాను మసాలా. ధనియాలు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి కొంచెం వాటర్ వేసేసి మెత్తగా మిక్సీ చేసేసాను. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు ఆ మసాలాని మనం వేసేద్దాం. మసాలా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్లో ఆ పచ్చి వాసన అంతా పోయిన దాకా వేయించాలండి. అప్పుడే కర్రీకి మరింత టేస్ట్ రెట్టింపు అవుతుంది. చూడండి, ఈ రకంగా నేను వేయిస్తూ ఉన్నాను. ఆ మసాలాలో ఉన్న వాటర్ అంతా ఇనిగిపోయి, సో ఆ మసాలా అంతా కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. చూడండి, ఆయిల్ కూడా బయటికి వదులుతూ ఉంటుంది. ఈ టైంలో మనం మసాలా వేగిపోయిందని గుర్తుంచుకోవాలి. అయితే స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది ఈ టైంలో, గమనించండి. ఈ టైంలో నేను ఒక 3 టమాటాలు మాత్రమే తీసుకున్నాను. ఎక్కువ టమాటోస్ యాడ్ చేయొద్దండి మటన్ చారులో, కర్రీ సవ్వగా ఉంటుంది, టేస్ట్ ఉండదు. 3 టమాటాలు మాత్రమే చిన్న సైజు కట్ చేసి వేసాను. తగినంత కారం వేసుకుంటున్నానండి. మటన్లో ఎప్పుడైనా కారం స్పైసీగా ఉంటేనే ఆ కర్రీకి టేస్ట్ మరింత రెట్టింపు అవుతుంది. సో నేనైతే మేము తినే విధంగా కారం వేసుకున్నాము. మీరు తక్కువగా తింటే మీరు తినే విధంగా మీరు వేసుకోండి. అయితే ఈ రకంగా కలబెట్టుకోవాలి. చూడండి, ఈ బోన్స్ ఏదైతే సపరేట్ చేసానో ఈ ముక్కలు కూడా వేసేసి కలబెట్టుకోవాలండి. సో మసాలా అంతా కూడా ఆ పీసెస్కి పట్టి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, నేను కలయబెడుతున్నాను మొత్తం కూడా. ఇలా చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, మరి అంత టేస్ట్గా ఉంటుందండి కర్రీ. అయితే ఇక్కడ మూత పెట్టి ఒక 15 minutes are 10 minutes boil చేయాలి. కొంచెం కస్తూరి మేతి వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సూపర్ మార్కెట్లో మనకు దొరుకుతుందండి కస్తూరి మేతి. చిటికెడు వేస్తే చాలు, ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇక మూత పెట్టి నేను ఒక 15 మినిట్స్ ఉడికించాను. ఇక్కడ నేను మళ్ళీ మటన్కి సపరేట్గా ఇగురు చేస్తాను, అందుకే కొంచెం సపరేట్ చేస్తా. ఆ మటన్లో ఉడికినటువంటి వాటర్ కూడా నేను మిక్సీ జార్లో పోసాను. ఇప్పుడు ఉడికిపోయిందండి మటన్. చూడండి, మసాలా అంతా పట్టి కూడా చాలా చక్కగా ఉడికిపోయింది. ఈ టైంలో ఏదైతే ఆ మిక్సీ జార్లో నేను పట్టి ఉన్నానో ఆ మటన్లో వచ్చినట్టు వాటర్ కానీ, ఆ మిక్సీ జారు మసాలా పట్టినట్టు వాటర్ కానీ మొత్తం కలిపి పోసాను. 2 గ్లాసెస్ 3 గ్లాసెస్ వాటర్ పోసానండి. ఇంకా మీకు ఎక్కువ చారు కావాలంటే మీకు తగినంత చారుకి వేసుకోండి. చాలా బాగా ఉడికిపోతూ ఉంటుంది. ఇక్కడ ఇది చికెన్ కాదు కాబట్టి, మటన్ కాబట్టి కొంచెం వాటర్ వేయండి. ముక్క అంతా కూడా బోన్ ముక్క గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. అయితే ఈ రకంగా వాటర్ పోసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 10 to 15 minutes ఉడికించాలి. ఈలోపు చూడండి, నేను దోశలకి పిండి రెడీ చేశానండి. దోశ పిండి, ఎందుకంటే మటన్తో దోశలు కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కొక్క దోశ ఒక్కొక్క దోశ వేస్తూ ఉన్నాను ఈ రకంగా. సో దోశకి ఎక్కడ దెబ్బ తగలకుండా స్మూత్గా ఈ రకంగా వేస్తే దోశ అనేది చాలా బాగా వస్తుంది. ఈ దోశ బ్యాటరీ ఎలా తయారు చేశాను, సో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాను అని తెలుసుకోవాలంటే మీరు వీడియో అనేది కంపల్సరీగా నెక్స్ట్ వీడియోలో చూడాల్సిందే. ఈ రకంగా దోశలన్నీ వేసాను. కొంచెం ఆయిల్ వేసి వేయనట్టుగా ఈ రకంగా వేయండి. చాలా బాగా దోశలు అనేవి కూడా క్రిస్పీగా వస్తూ ఉంటాయి, చాలా టేస్ట్గా స్మూత్గా తయారవుతూ ఉంటాయండి. అయితే ఈ సండేకి మీరేం స్పెషల్ చేశారు? ఈ శ్రీరామనవమి పండగ చేసుకుంటూ మీరేం స్పెషల్ చేశారు, మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మేమైతే ఈరోజు ఫుల్ దోశలు తింటూ ఫుల్ mutton చారుతో మేము ఇంటిల్లిపాది ఎంజాయ్ చేసామండి. చాలా హ్యాపీగా గడిపాం సండే మాత్రం. సో ఈ రకంగా ఒక్కొక్క దోశ ఒక్కొక్క దోశ వేస్తూ, సో అందరికీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేస్తూ చాలా దోశలు వేసానండి నాకు తెలియకుండా. ఈ రకంగా చాలా క్రిస్పీగా అలాగనే చాలా స్మూత్గా మనకి ఎలా కావాలంటే అలా దోశలు కూడా వేసుకోవచ్చు. స్మూత్గా కావాలంటే స్మూత్గా వేసుకోవచ్చు, క్రిస్పీగా కావాలంటే కొంచెం కనుక మనం హైలో పెడితే క్రిస్పీగా దోశలు కూడా రెడీ అయిపోతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఈ దోశలు వేసేటప్పుడు చూడండి, ఎక్కువగా పల్చగా ఉంటే దోశ పిండి దోశలు సరిగా రావండి. మీడియంగా కొంచెం ఇట్లా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కనుక దోశలు బాగా వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో చూడండి, ఇక్కడ పక్కన మళ్ళీ కర్రీ ఉడుకుతుంది, పక్కన దోశలు వేస్తూ ఉన్నాను. కర్రీ ఎలా ఉందో చూద్దాం రండి. చూడండి, ఓపెన్ చేస్తాను. కర్రీ అయితే బాగా తెరలిపోతూ చారు మటన్ బాగా ఉడికిపోతూ ఉంది. ఆ బోన్స్ కూడా చాలా బాగా మెత్తగా ఉడికిపోతూ ఉన్నాయి. హై ఫ్లేమ్లో పెట్టాను. చారు చూడండి చాలా చిక్కగా చాలా దగ్గర పడింది ఆల్మోస్ట్. సో ఇంకా అన్నీ కూడా దోశలు వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, కొంచెం కొత్తిమీర ఉంటే కర్రీలో వేసుకోండి. నాకు కొంచెం అవైలబుల్గా లేదండి, అందుకని కొత్తిమీర పుదీనా నేను వేయలేకపోయాను. కొంచెం మీకు అవైలబుల్గా ఉంటే వేసేసుకోండి. దోశల్లో కూడా మీరు ఆనియన్స్ అలాగనే క్యారెట్ ఇలాంటివి తింటారు అనుకుంటే వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది దోశలు అయితే. మా పిల్లలు తినరు కాబట్టి నేను ఇలా ప్లెయిన్గా దోశలన్నీ వేయాల్సి వస్తుంది. సో మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రకంగా నేను అన్ని దోశలు వేసిన తర్వాత లాస్ట్ ఇంకా